Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 14వ తేదీ నవంబర్ నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అనంతపురం ఇక్కడ 15 కేజీల బాక్సులు స్టాక్ చూసుకుంటేనా నిన్నటికంటే అయితే దిగుమతి అయితే తగ్గింది. నిన్న 88,000 క్రేట్లు వస్తే ఈరోజు ఆ సంఖ్య 70,000కి అయితే పరిమితమైంది. 70,000 క్రేట్లు అయితే అనంతపురంకి రావడం జరిగింది. ఇంకా ధరలు చూసుకుంటే ఇప్పుడైతే యాక్షన్ రన్నింగ్లో ఉంది. ఇప్పుడు వరకు జరిగిన యాక్షన్ ప్రకారం 300 సూపర్ టాప్ 100 రూపాయల నుంచి 260, 270 రూపాయల వరకు అయితే యావరేజ్ మార్కెట్ అయితే పలుకుతుంది. 300 అయితే ఒక ఐటమ్ మాత్రమే టాప్ రేట్ వేశారు. రన్నింగ్లో ఉంది ఇంకా యాక్షన్. ఇక కలికిరి ఇక్కడ చూసుకున్నా కూడా క్వాలిటీలు కొన్ని తగ్గాయి. ఇక్కడ దిగుమతి కూడా కొంచెం లైట్గా తగ్గిందంట, క్వాలిటీ కూడా తగ్గింది. యావరేజ్ మార్కెట్ అంతా 100 రూపాయల నుంచి 240, 250 వరకు ఉంది యావరేజ్గా. ఎక్కువ ఐటలు కలికిరిలో 15 కేజీల బాక్సులు ఒక ఐటమ్ అయితే 270 రూపాయలు అయితే టైప్ రేటు. ఇంకా ఏమన్నా ఈ రెండు మండీల్లో ధరలు పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.